పట్టుకో దీనికి. సంగారెడ్డి డిస్టిక్, సాస్పేట్ మండల్, పొట్టిపల్లి అనమాట. ఎడ్లు అమ్మేటివి ఉన్నాయన్నమాట. పనికి మళ్ళీ గ్యారంటీ, కామ్కు సబ్కు గ్యారంటీ దేతా బోల్ రहा. పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు?
పని కట్టుకున్నాక 4 రోజులకి ఇవ్వు.
పని కట్టుకున్నాక 4 రోజులకి ఇవ్వమంటున్నాడు పైసలు. ఇప్పుడు భరోసా ఇస్తావా?
పండితే పొడిస్తే భరోసా బరాజత్.
బరాబర్.
పండితే పొడిస్తే బాజాప్తా.
బాజాప్తా. నీ ఎడ్లను నువ్వు కొట్టుకొచ్చుకుంటావు నువ్వే.
అంతే.
అయినా ఇంకా రెండు ఎడ్లు తీసుకున్నాడు అనమాట, రెండు పెద్దవి, అందుకోసం అనేసి చిన్న అవుతున్నాయి అనేసి అమ్ముతున్నాడు అనమాట. ఇట్లా నడిపి కొద్దిగా విడిచిపెట్టు, అటు విడిచిపెట్టి పోతాయి.
ఉంటాయి, విడిచిపెడితే సవ్వరే వాళ్ళు.
పోనీ, మేనికనే తీసుకుపోతున్నావు కదా. పోయినాయా, అరకపోయినాయా అవి?
నడుస్తున్నాయి చూడు ఆడ.
నడుస్తున్నాయా? ఆడ నడిచేటి అవేనా ఆడ?
సారా అవే.
అయిపోయినాయా మసాలాలు?
ఆడలేదు, ఇటు నేను మేపుతా, జర సేపు మేపి అటు మళ్ళీ దమ్ము కట్టిపిస్తా. ఇటు నువ్వు దమ్ము కట్టిపిస్తా, అవి మేస్తాయి.
అవు, అవు. సరే మరి, నీ నంబర్ పోతే ఇక్కడ కాన్ చేయించుకోతామని.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.